ఈ నెల పద్దెనిమిదిన జరిగే బంద్ కు సహకరించాలి అని కోరుతూ నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గం బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బోధన్ పట్టణ పుర ప్రముఖులకు మర్యాదపూర్వకంగా కలిసి బంద్ కు సంపూర్ణ మద్దతు ఇవ్వాలి అని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో రవీందర్ యాదవ్, సుధాకర్ చారి, అశోక్ రెడ్డి, అబ్బా గౌని, గంగాధర్ గౌడ్, శేఖర్, అశోక్ చారి, కస్పాలింగం, హనుమాన్లు చారి తదితరులు పాల్గొనడం జరిగింది.
రేపు రాష్ట్ర బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆర్ కృష్ణన్న, జాజుల సీనన్న, రాజారాం యాదవ్ గారి కోకన్వీనర్ వారు వారి ఈ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర బంద్ను పిలిపి పిలుపునివ్వడం జరిగింది. బంద్ ఫర్ జస్టిస్ పేరుతో పిలుపునివ్వడం జరిగింది. ఎన్నో సంవత్సరాల తర్వాత, ఎన్నో పోరాటాల తర్వాత ఈరోజు స్థానిక సంస్థల్లో ఈ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చూస్తే కొందరు అగ్రవర్ణాల కుట్రదారులు అడ్డదారులు కేసులు వేసి మా రిజర్వేషన్లను ఆపడం జరిగింది. మేము ఏనాడు కూడా ఎవరికి వ్యతిరేకంగా పనిచేయలేదు, ఎవరు చెడు కోరలేదు. బీసీ కులాలంటేనే అందరి మంచి కోరేవారు, అందరి మేలు కొరకు పనిచేసేవారు. కానీ ఈరోజు మా నోటికాడి ముద్దను కొంది కొందరు అగ్రవర్ణాల దురహంకారులు కేసు వేసి కొట్టేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం విషయం. ఈరోజు మా బిడ్డలు స్థానిక సంస్థల్లో అడుగు పెట్టబోతున్నారు అని మేము సంతోషించే లోపలనే మా సంతోషాన్ని వారు దూరం చేశారు. ఈ మోసాన్ని, ఈ ద్రోహాన్ని మేము ఎన్నటికీ మరవం. మాకు ద్రోహం చేసినా, మాకు మోసం చేసినా, మాకు అడ్డుపడ్డ వారిని ఎవరిని వదలబోం. మా రిజర్వేషన్లు మాకు వస్తాయి, అవి సాధించుకుంటాం, సాధించుకునేదాకా విరమించేది లేదు. కానీ ఖబర్దార్ బీసీ ద్రోహులారా, ఒక్కటి గుర్తుంచుకోండి, మా రిజర్వేషన్లకు అడ్డు వచ్చే వారిని ఎవరిని కూడా వదలం, వారిని తరిమి తరిమి కొడతాం. ఆ రోజు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర వాళ్ళను ఏ విధంగా అయితే మనము ఆంధ్ర పాలకులను ఏ విధంగా అయితే బీసీలు ముందు ఉండి తరిమారో, ఈరోజు కూడా మీ భరతం కూడా పడతాం. ఆ రోజు బీసీలు ఎంతోమంది త్యాగం చేస్తేనే ఈరోజు తెలంగాణ వచ్చింది. అందులో బోధన్కు బోధన్కు ఒక రికార్డు స్థాయి ఉంది.
పదమూడు వందల పదిహేను వందల సారీ పదిహేను వందల రోజులు.
జై బీసీ, బీసీ కులాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత.
ఆర్ కృష్ణ గారి నాయకత్వం, జాల్చిన నాయకత్వం, రాజారాం యాదవ్ నాయకత్వం. జై బీసీ, జై బీసీ. నేను కులాల జై బీసీ,
బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
రిజర్వేషన్లను
సాధించుకుందాం, సాధించుకుందాం,
సాధించుకుందాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లను
సాధించుకుందాం, సాధించుకుందాం.
విజయవంతం చేద్దాం రేపటి బంధును విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
రేపటి బంధును విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం.